Hi hello welcome to Durgasworld. So ఈరోజు నేను చికెన్ ఫ్రై మీకు అదిరిపోయే టేస్ట్ ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా? కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అనమాట. 800 గ్రామ్స్ చికెన్ అండి, నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ 3 తీసుకున్నా పెద్దవి, వాష్ చేసుకొని దీంట్లో వేసేసుకుంటున్నా చికెన్ని. పసుపు ఉప్పు వేసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, తర్వాత దీంట్లో చికెన్ కూడా వేసేసి ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేయాలి. హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ఉప్పు యాడ్ చేసి కాసేపు మూత పెట్టేసుకోవాలి, ఓకేనా? చూసారు కదా, మూత తీస్తే చూస్తే కొంచెం వాటర్గా ఉన్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి, ఒక 2 స్పూన్స్ కలిపేసుకొని. వాటర్ అన్నీ ఇంకిపోవాలండి, బాగా డ్రై అయిపోవాలన్నమాట. చూస్తారు కదా, ఇట్లా ఈ రకంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. సో ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. నేనైతే 2.5 స్పూన్స్ కారం యాడ్ చేశాను. చూడండి, ఇట్లాగా డ్రై అయిపోవాలి ఫ్రై. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. సో మందంగా ఉన్న కళాయి తీసుకోండి, మాడకుండా ఉంటుంది. ఎందుకంటే చికెన్ ఫ్రై అడుగు పట్టుకుంటూ ఉంటుంది అన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మంచిగా ఫ్రై అయింది కదా. అండ్ నెక్స్ట్ లాస్ట్లో చికెన్ మసాలా వేసి మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. పీస్ కూడా బాగా డార్క్ బ్రౌనిష్ కలర్లోకి రావాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చపాతీలోకి తిన్నా, రోటీలోకి తిన్నా చాలా బాగుంటుందండి. రసంలో కూడా కాంబినేషన్ చికెన్ తింటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఈ రసం వీడియో కూడా మీకు కావాలంటే పోస్ట్ చేస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.